హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు పన్నెండవ భాగం. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఒక్కతే తిరిగి వచ్చిన వైష్ణవిని చూసి అడిగింది శారదమ్మ. వైజీని తీసుకురాలేదేం? వాళ్ళు ఇప్పుడే పంపమన్నారా? కాబోయే కోడలిని వాళ్ళు ఉంచేసుకున్నా పెళ్లి కాకుండా వాళ్ళ ఇంట్లో ఎక్కువ రోజులుండటం మనకేం మర్యాద? నచ్చచెప్పి తీసుకురాలేకపోయావా? వైజయంతి అక్కడ లేదని, అసలు వైజయంతి వాళ్లకు తెలియదన్నారని, చెల్లెల కోసం వెళ్ళిన తనని ఓ పిచ్చిదాన్ని చేసి ఈడ్చిపారేశారని ఎలా చెప్పాలి? చెబితే నమ్మే విషయమా? వాళ్ళ ముందే చెల్లెలికి పూలు పళ్ళు పెట్టి నిశ్చితార్థం చేసి తీసుకెళ్లారే. మోచేతి దగ్గర ఆ రక్తం ఏమిటి? కింద పడ్డావా? పిచ్చిదానిలా ఆ చూపు ఏమిటి? ఏం జరిగిందే అక్కడ? మళ్ళీ నీ లేమిని ఎత్తి చూపి అవమానించారా? ఆ దాసీముండలాగే పొగరుగా మాట్లాడి చిన్నబుచ్చారా? వైష్ణవి భుజాలు పట్టి కుదిపింది శారదమ్మ. ఆవిడ గుండెల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది వైష్ణవి. గొప్పవాళ్లతో సంబంధం అంటే ఇదే సమస్య. అదేమి అదేమో ప్రేమించి పెళ్లాడుతానంది. తన పాటికి తన సుఖపడుతుందేమోననుకుని నీకొచ్చాయి కదవే తిప్పలు. ఇంతకీ అక్కడ ఏం జరిగిందే? ఏమన్నారు వాళ్ళు? ఇంకెక్కడి చెల్లెలు శారద పిన్ని? వా దాన్ని వాళ్ళు మాయం చేశారు బావురుమంది వైష్ణవి. నెమ్మది నెమ్మదిగా విషయం తెలుసుకున్న శారదమ్మ, అవురా ఇదెక్కడి కలికాలం అంటూ ముక్కున వేలుంచుకుంది. ఊరు ఊరంతా చూసింది కదా, కారు పంపి పిల్లని పిలిపించుకు వెళ్ళటం. పిల్లే తెలియదని ఎలా బుకాయిస్తారు? బుకాయించి ఏం చేస్తారు? అసలు పిల్లనే చేసుకోవడం ఇష్టం లేకపోతే ఆ మాట ముందే చెప్పొచ్చు కదా. నిశ్చితార్థం వరకు ఎందుకు రానిచ్చారు? పిల్లను తీసుకెళ్ళి ఎందుకు మాయం చేశారు? ఏదో తమాషా చేసినట్టున్నారు నీతో. తమాషా కాదు పిన్ని, ఇది కటిక నిజం. నిన్నొక్కదాన్ని వెర్రిదాన్ని చేస్తే చేశారు గాని మేమంతా లేమా? కారులో రావటం, దాసీది పూలు పళ్ళు పెట్టడం, ఆ వీధి వీధంతా చూసింది కదే. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్టు ఇస్తాను. మీరంతా చూసింది చూసినట్టు చెబుతారా పిన్ని? చెప్పడానికి నాకేం భయం లేదు గాని మీ చిన్నాన్న ఏమంటారు? పోలీసు వాళ్లతో మాట్లాడతావా అని కేకలేస్తారేమో అని జంకుగా అంది. ఆ తర్వాత శమంతని ఇంకా పేరంటానికి వచ్చిన వాళ్ళని అడిగింది వైష్ణవి. పోలీసు వాళ్ళ ముందుకు వచ్చి చెప్పడమా? మా మగాళ్ళు తంతారు అని ఇంచుమించు అందరూ తప్పుకున్నారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాక వాళ్ళు సాక్ష్యమేది అని అడుగుతారు ముందు. వీళ్ళేమో పోలీసు వాళ్ళ ముందుకు రావడానికి భయపడుతున్నారు. ఇప్పుడేం చేయాలి? ఎవరిని ఆశ్రయించాలి? హేమంత్ గుర్తుకు వచ్చాడు. ప్రతిదానికి అతడిని ఆశ్రయిస్తే ఏం బాగుంటుంది? చివరికి ఏమైతే అది అయిందని పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. ఆమె చెప్పింది విని కారు నెంబర్ గుర్తుందా అని అడిగాడు sub inspector రఘువీర్. నంబర్ ప్లేట్ కేసి చూడలేదు గుర్తుపెట్టుకోవడానికి. కారు నెంబర్ చూసుంటే నేరస్తుల్ని సులువుగా గుర్తించడానికి వీలయ్యేది. సరే, పేపర్ మీద రాసివ్వండి కంప్లైంట్. కంప్లైంట్ రాసిచ్చింది వైష్ణవి. కారును దాసిని గుర్తించాల్సి ఉంటుంది, మీరు నాతో రండి. టోపీ కర్ర అందుకుంటూ అన్నాడు ఎస్ఐ. పావుగంటలో పోలీస్ జీపు వెంకటపతి బంగ్లా ముందు ఆగింది. పోలీసు వాళ్లతో తిరిగి వచ్చిన వైష్ణవిని చూసి ఇదంతా తేలిగ్గా పోయే వ్యవహారంలా లేదే అనుకున్నారు విహారీ కుటుంబ సభ్యులు. విహారీ తండ్రి కృష్ణమోహన్ ఎస్ఐని సాదరంగా ఆహ్వానించి కుశలమడగబోయాడు. డ్యూటీ మీద వచ్చాను సార్. అయితే మొదలెట్టండి, నో అబ్జెక్షన్. మీ ఇంట్లో ఎంతమంది దాసీలు పనిచేస్తారు? ఇప్పుడు దాసీలు ఎక్కడున్నారు ఎస్ఐ గారు? ఒకప్పుడు ఆడపాపలని ఉండేవాళ్ళు, వాళ్ళని దాసీలనేవాళ్ళు. ఇప్పుడు అందరూ చక్కగా సంసారులయ్యారు. ఇప్పుడున్నది మా ఇంట్లో పని మనుషులే. ఇంట్లో పని పాటలకి నలుగురున్నారు. ముగ్గురు ఆడవాళ్ళు, ఒకడు మగవాడు. వాళ్ళని పిలవండి. నలుగురు వచ్చి వరుసగా నిలబడ్డారు. మీ ఇంటికి వచ్చిన దాసి ఈ ముగ్గురిలో ఉన్నారేమో చూడమ్మా. లేరండి అంది వైష్ణవి. మీరిక వెళ్ళవచ్చు. పని వాళ్లను పంపేసి మీకెన్ని కార్లున్నాయి అని అడిగాడు ఎస్ఐ. ఫ్యామిలీ మొత్తం వాడుకోవడానికి ఒక కారుంది, పాతది. నాకు మా పెద్దవాడికి విడివిడిగా కార్లున్నాయి. మా నాన్నగారికి జీబుంది. మూడు కార్లు ఇక్కడ ఇప్పుడు ఇక్కడున్నాయా? ఉన్నాయి చూడండి. బయటికి నడిచారు. చూడమ్మా, ఈ మూడు కార్లలో ఏది మీ ఇంటికి వచ్చింది? అడిగాడు ఎస్ఐ. తలి తల అడ్డంగా తిప్పింది. మా ఇంటికి వచ్చింది ఈ మూడింటిలో లేదండి. మా ఇంటికి వచ్చింది చాక్లెట్ కలర్లో మిలమిలలాడుతున్న కొత్త కారు. మీ అబ్బాయితో ఒకసారి మాట్లాడే మాట్లాడాలి. ఉన్నాడా ఇంట్లో? పైనున్నాడు. గొంతు నొప్పి చేసి పడుకున్నాడు. గొంతు నొప్పా? ఎప్పటి నుండి? ఈ అమ్మాయి ఉదయం వచ్చి నానా అల్లరి చేసింది. మా వాడి గొంతు పట్టుకుంది. ఆడపిల్ల కాబట్టి పోనీలే అని ఊరుకున్నాం గాని మగాడే అయితే ఈసరికి మీ పోలీసుల ఆతిథ్యం ఇప్పించేవాడిని, జన్మలో మర్చిపోకుండా. ఆమె కేసి గుర్రుగా చూస్తూ అన్నాడు కృష్ణమోహన్. ఎస్ఐ పైకి వెళ్ళి పది నిమిషాల తర్వాత కిందికి వచ్చాడు. జీపెక్కుతూ మళ్ళీ అవసరమైతే వస్తాను అన్నాడు. ఇదంతా చూస్తుంటే చాలా ప్లాన్డ్గా ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారనిపిస్తుంది ఇన్స్పెక్టర్ గారు. వాళ్లకు మా విహారీ బాగా తెలుసుండాలి. లేకపోతే అతడి పేరును ఉపయోగించరు. ఎంగేజ్మెంట్ నాటకమాడి అందరూ చూస్తుండగా దర్జాగా దొరతనంగా ఆమె నెత్తుకెళ్లారంటే వాళ్ళు సామాన్యులై ఉండరు. వాళ్ళు మాకు సరితూగే వాళ్ళై ఉంటారు. కార్లు దాసీలు ఉన్నవాళ్ళై ఉంటారు. కార్లు దాసీలు ఉన్నవాళ్ళు ఈ ప్రాంతంలో ఎవరుంటారు? నేను పేరు చెప్పలేను. మీరు కొంచెం చురుగ్గా వ్యవహరిస్తే ఈ ప్రాంతంలో బాగా డబ్బుండి ఆడపిల్లల షోకు ఎవరికుందో ఇట్టే తెలుసుకోగలుగుతారు. ఊరి పిల్లే కదా, ఎప్పుడో చూసి కన్నేసి ఉంటాడు. కృష్ణమోహన్ మాటలు ఎవరిని ఉద్దేశించున్నాయో ఇన్స్పెక్టర్కి తెలియదేమో గాని వైష్ణవికి బాగానే తెలుసు. ఈ ప్రాంతంలో బాగా డబ్బుండి ఆడపిల్లల షోకు ఎవరికుందో ఎవరినడిగినా చెప్తారు. అతడు హేమంత్, వీళ్లకు దాయాది. అతడు తమ ఇంటికి రెండుసార్లు వచ్చాడు. వైజయంతిని చూశాడు. మనిషి మారానన్నాడు. అదంతా నాటకమేనా? అతడు కన్నుపడిన అమ్మాయితో డైరెక్ట్గా కాంటాక్ట్ పెట్టుకుంటాడు కానీ ఇలా ఎత్తుకెళ్ళి అత్యాచారానికి పాల్పడేంత హీనుడు కాదు. అసలు విహారీ వైజయంతిని ప్రేమించిన సంగతి, పెళ్లాడతానన్న సంగతి అతడికి తెలుసుండాలి కదా. ఎంగేజ్మెంట్ నాటకం ఆడి ఎత్తుకెళ్ళడానికి ఎవరికీ తెలియదనుకుంటుంది గాని తనకు తెలియకముందే వైజయంతి ప్రేమాయణం ఊరంతా తెలిసిపోయిందేమో, హేమంత్కి తెలిసిపోయిందేమో. ఎంగేజ్మెంట్ నాటకం ఎవరి ఎవరిదైనా విహారీ వైజయంతిని ప్రేమించటం అబద్ధం కాదుగా. అతడు వైజీ ఎవరో తెలియదని బుకాయిస్తున్నాడంటే అతడు నేరం దాస్తున్నాడనే అర్థం కదా. వైష్ణవి ఇంటికి వచ్చాక తలా ఒక మాట అంటున్నారు, తలా ఒక కథ చెప్తున్నారు. ఆమెకి ఏం తోచటం లేదు. చీకటి పడుతుండగా పోలీస్ జీపు వాకిట్లో ఆగింది. జీపు నుండి దిగి ఇంట్లోకి వచ్చిన రఘువీర్ అమృతవల్లి బంగళా నుండి వస్తున్నాను అన్నాడు. అక్కడేమైనా సంగతులు తెలిసాయా? భయంగా అడిగింది వైష్ణవి. చాలా ముఖ్యమైన విషయాలే తెలిసాయమ్మా. అమృతవల్లి కొడుకు హేమంత్కి ఆడపిల్లల షోకు ఉన్నట్టు తెలిసింది. ఈ మధ్య అతడి చర్యలు కొత్తగా ఉన్నాయట. ఎప్పుడేం చేసేది తెలియకుండా ఉందట. మరో ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే ఆ రాత్రి అతడు కొన్ని వందల ఖరీదు చేసే విదేశీ విస్కీ నేలకేసి పగలకొట్టి మనసు బాగుండలేదని ఆ రాత్రి కారులో ఏటిగట్టుకు షికారుకు వెళ్ళాడట. వెళ్ళి అటు నుంచి అటే సిటీ వెళ్ళిపోయి అక్కడి నుండి ఫోన్ చేశాడట, రెండు మూడు రోజుల తర్వాత తిరిగి వస్తానని. ఆ రాత్రంతా దొరసానితో పాటు పని వాళ్ళందరికీ జాగారమేనట. అంత హఠాత్తుగా అతడు సిటీకి ఎందుకు వెళ్ళినట్టు? అదే కదా మనం తెలుసుకోవాల్సింది. ఏమైనా కృష్ణమోహన్ గారు అన్నది ఆధారం లేకుండా అనలేదనిపిస్తుంది. హేమంత్ హఠాత్తుగా ఆ రాత్రి సిటీ వెళ్ళడానికి, అదే రాత్రి మీ చెల్లెలు మాయం కావడానికి లింకు ఉందనే అనిపిస్తుంది. అతడింత పని చేశారంటే నమ్మలేకుండా ఉన్నాను ఇన్స్పెక్టర్ గారు. ఈ ప్రపంచంలో చాలా నేరాలు నమ్మలేనివిగానే ఉంటాయి. ఆడజబ్బు అదో వింత జబ్బు. చాప కింద నీరులా వాళ్ళు ఏం చేసేది తెలియదు. మీ తమ్ముడికి వైద్యం చేయిస్తూ మంచివాడిగా నటిస్తూనే మీ చెల్లెల్ని మాయం చేశాడని ఎందుకనుకోకూడదు? మీది వట్టి అనుమానం ఇన్స్పెక్టర్ గారు. అతడు అలా చేసి ఉండడు. మా నేర పరిశోధనకు అనుమానమే పునాది. అనుమానం లేకుండా మా అడుగు ముందుకు కదలదు. హేమంత్ గురించి మరో విషయం కూడా తెలిసింది. అతడి ఈ మధ్య తాగుడు మానేశాడట. తాగుడు అలవాటున్న వాళ్ళు హఠాత్తుగా మానేస్తే ఇలాగే పిచ్చి పిచ్చిగా తయారవుతారు. సెల్ఫ్ కంట్రోలు పోతుంది. అతడి మీద అనుమానంతో అసలు దోషులను అలక్ష్యం చేయకండి ఇన్స్పెక్టర్ గారు. అసలు దోషులు ఎప్పటికీ నా నుండి తప్పించుకోలేరు. మీరు ఆ విషయంలో నిశ్చింతగా ఉండండి. ఎస్ఐ వెళ్ళిపోయాడు. వైష్ణవి మనసంతా గజిబిజిగా తయారైంది. హేమంత్ రాత్రి షికారుకి అర్థమేంటి? అదే రోజు వైజయంతి ఇల్లు దాటింది ఎంగేజ్మెంట్ నాటకంతో. ఒక్కొక్కరు వచ్చి ప్రశ్నల వర్షం కురిపించసాగారు. ఏమైంది? ఏమన్నాడు ఇన్స్పెక్టరు? ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది ఇప్పుడే కదా, పూర్తి చేయందే ఏం చెప్తాడు ఆయన మాత్రం. అనుమానం ఈ ఊరి దొరసాని కొడుకు మీద ఉందని చెప్పలేదు. వైజయంతి అదృశ్యం మీద రకరకాల ఊహాగానాలు చెలరేగాయి ఊళ్ళో. విహారి పేరు చెప్పి ఇంకెవరో వైజయంతిని కిడ్నాప్ చేసి ఉండాలని, ఆ పిల్లే ఎవరినో ప్రేమించి లేచిపోవటానికి ఈ పథకం వేసి ఉంటుందని కథలల్లే వాళ్లకు చేతినిండా పని దొరికినట్టయింది. రెండు రోజులు వైజయంతి కనిపించకపోయేసరికి తండ్రి అడగనే అడిగాడు, చిట్టి ఏదమ్మా? అది నా దగ్గరకు రెండు రోజుల నుండి రావడమే లేదు. చిన్న కూతురిని ఆయన చిట్టి అనే పిలుస్తాడు. తిరుమలత్త నాలుగు రోజులుంచుకొని పంపిస్తానని ఒకటే ఉత్తరాలు రాస్తుంటే మొన్న పంపించాను నాన్న, కొద్ది రోజులుండి వస్తుంది. తిరుమలమ్మ పట్టాభికి వరుసకు చెల్లెలవుతుంది. అతనికి పెద్దమ్మ కూతురు. ఆమెకు ఓ కొడుకున్నాడు. చదువుకుని ఉద్యోగం చేస్తున్నాడు. ఈ పిల్లల్ని చేసుకోమని ఎక్కడ అడుగుతారోనని ఆవిడ అంటీ ముట్టనట్టుగా ఉంటుంది. అలాంటిది ఆవిడ వైజయంతిని నాలుగు రోజులు ఉంచుకొని పంపిస్తానందంటే ఆశ్చర్యం వేసింది పట్టాభికి. ఆమెకు నా పిల్ల మీద అంత అక్కర కలిగిందంటే ఆశ్చర్యమేనే. అదే అక్కరతో దాన్ని తన కొడుక్కి చేసుకుంటే బావుండు. ఇద్దరిలో ఒకరి సమస్య తీరేది. ఆయన మంచం పట్టి కూడా కూతుళ్ల గురించి ఆలోచించటం మానలేదు. వైజయంతికి మళ్లీ స్పృహ వచ్చేసరికి ఆ గదిలో ఒక నర్సు తప్ప ఎవరూ లేరు. కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. తనెక్కడుందో అర్థం కాలేదు. ఏట్లో పడటానికి ముందు సంఘటన గుర్తు వచ్చింది. ఆ దుర్మార్గులు తన చీర లాగేశారు కదా, తనింకా లంగా జాకెట్ మీదే ఉందా? గాబరాగా చూసుకుంది తనకేసి. హాస్పిటల్లో పేషెంట్లకు వేసే తెల్లటి బట్టలున్నాయి తన ఒంటి మీద. ఏట్లో పడి తనెలా బతికింది? ఎవరు బతికించారు? మళ్ళీ ఆ దుర్మార్గులే తనని పట్టుకొచ్చి బతికించారా? వాళ్ళు కామదాహం తీరే వరకు తనను చావను కూడా చావనివ్వరా? ఆమె బెడ్ మీద కదలడం చూసి వెళ్ళి డాక్టర్ని శరత్ని తీసుకువచ్చింది నర్సు. హేమంత్ లేడు. రాత్రంతా నిద్రపోకపోవడం వల్ల కళ్ళు తిరుగుతుంటే రెస్ట్ తీసుకుంటానని చెప్పి ఇంటికి వెళ్ళాడు. డాక్టర్ స్టెత్తో వైజయంతిని పరీక్ష చేసి అంతా నార్మల్గా ఉంది, ఇంకేం భయం లేదు, ఇప్పుడు ఆమెను మృత్యుంజయురాలు అనాలి అన్నాడు సంతృప్తిగా. రాత్రి నుండి ఆందోళన చెందుతున్న శరత్ తేలిగ్గా ఒక నిట్టూర్పు విడిచాడు. ఒక మనిషికి ప్రాణం పోసిన తృప్తి అతడి కళ్ళలోనూ కదలాడింది. ఏమ్మా, ఎలా ఉంది ఇప్పుడు? రాత్రంతా కష్టపడి ఏట్లో ఈదావు కదా, అలసిపోయి ఉంటావు. కాస్త టీ గాని పాలు గాని తీసుకుంటావా? జోక్గా అడిగాడు డాక్టర్. రాత్రంతా ఏట్లో ఈదానా? అయోమయంగా అడిగింది వైజయంతి. మరి ఈదలేదా? రాత్రి ఆ దుండగులు తరుముతుంటే తను ఏట్లో దూకేసింది. ఆ క్షణంలో తనకు ఈత వస్తుందన్న విషయం మర్చిపోయింది. చిన్నప్పుడు పిల్లలతో పోటీపడి ఈదేది. నీళ్లలో ఊపిరి బిగబట్టి ఉండిపోయేది. తనకొచ్చిన ఆ విద్య అంత తేలిగ్గా చావనివ్వలేదు. వాళ్ళు చూస్తారేమోనని ఊపిరి బిగబట్టి నీళ్లలో ఉండిపోయింది కాసేపు. తర్వాత నీళ్ల మీదకి వచ్చి అప్రయత్నంగానే కాళ్ళు చేతులు ఆడించింది. చివరికి అలసిపోయి నీటిలో కొట్టుకుపోవడం మొదలుపెట్టింది. తనకెప్పుడు స్పృహ వచ్చింది తనకే తెలియదు. నన్ను ఏట్లోంచి ఎవరు తీశారు? ఈయన మరొక ఆయన. ఇతడు ఆ నలుగురిలో ఒకడు కాదు కదా? భయంగా చూసింది వైజయంతి. ఆమెనే చూస్తున్న అతడి కళ్ళు ఎంతో స్వచ్ఛంగా ఉన్నాయి. దయకు కరుణకు ఆ కళ్ళు ఆలవాలమన్నట్టుగా ఉన్నాయి. ఇతడు ఆ నలుగురిలో ఒకడు కాదు. ఆ కళ్ళని చూస్తే కలలో కూడా చెడు తలపులు రావు అన్నట్టుగా ఉన్నాయవి. మరొక ఆయన ఎవరు? ఆ నలుగురిలో ఒకడా? తనను ప్రేమించినట్టు నటించి శీలం దోచి వేటకుక్కలాంటి తన స్నేహితులకు తనను వదిలేసిన విహార వైజయంతి హృదయాన్ని భయాందోళనలు తిరిగి కమ్ముకున్నాయి. నన్ను రక్షించింది ఇద్దరైతే మరొక ఆయన ఎక్కడా?
ఆయన ఇంటికి వెళ్ళాడు. ఫోన్ చేస్తాను కానీ నువ్వు కాస్త పాలైనా తీసుకో. నర్స్, వేడివేడిగా పాలివ్వు. కాస్త రిలాక్స్ అయ్యాక వివరాలు అడగొచ్చు అన్నాడు డాక్టర్. డాక్టర్ ఫోన్ చేసి చెప్పిన విషయం విని సంతోషం వ్యక్తం చేశాడు హేమంత్. బావుంది కదా, అంతే చాలు. నేనిప్పుడే రావటం లేదు, తర్వాత వస్తాను. ఓ గంట తర్వాత డాక్టరు శరత్ మళ్ళీ వైజయంతి గదిలోకి వచ్చారు. వివరాలు అడగటం మొదలుపెట్టారు. పేరు, ఊరు ఏదడిగినా ఆమె చెప్పడానికి ఇష్టపడలేదు. ఆ పేరును, ఆ ఊరిని, ఆ జీవితాన్ని మర్చిపోవాలనుకుంటున్నాను. కొత్త ఊపిరిపోశారు నాకు. కొత్త పేరు మీరే పెట్టండి, కొత్త జీవితాన్ని మీరే ఇవ్వండి. లేదంటే మళ్ళీ ఆత్మహత్య శరణ్యం నాకు. ఏట్లో పడి ఆత్మహత్య చేసుకోవాలని ఎందుకు ప్రయత్నించావు? అదేది నన్ను అడక్కండి. అదంతా ఒక పీడకలగా మర్చిపోనివ్వండి. గదిలోంచి ఇవతలికి వచ్చాక అన్నాడు డాక్టర్. ఆమెను ఇప్పుడే గుచ్చి గుచ్చి అడిగి ఇబ్బంది పెట్టద్దు. రెండు రోజులు గడిస్తే ఆమె అన్ని సంగతులు చెప్పచ్చు. డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తారు? రేపు చేస్తాను. డిశ్చార్జ్ చేసే వరకైనా ఆమె ఎవరో తెలిస్తే బాగుండును. వాళ్ళ వాళ్ళ దగ్గరికి పంపించేయచ్చు. శరత్ గాబరా పట్టం చూసి, ఇది నీ మెడకు పడ్డా పామనుకో అన్నాడు నవ్వుతూ. బాగుంది కదా, ఏదో పాపమని పోతే కొరకొరా చూశాడు శరత్. పాపమని పోతే ఏమైంది, శ్రీలాభం కలిసి వచ్చింది కదా. డాక్టర్, నాకు ఇలాంటి జోకులు నచ్చవు సీరియస్గా అన్నాడు శరత్. శాంతించు శాంతించు ఋష్యశృంగ నవ్వుతూ అతడి వీపు తట్టి పేషెంట్లు క్యూ కట్టి ఉండటం చూసి కన్సల్టింగ్ రూంలోకి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఇంటికి వచ్చిన శరత్, నువ్వు రాలేదేమన్నయ్యా అని అడిగాడు. ఆమె బాగుందన్నారు కదా, నేనొచ్చి ఇక చేసేదేముందని రాలేదు. ఆమెకు స్పృహ బాగానే వచ్చింది కానీ ఎంత అడిగినా వివరాలు చెప్పడానికి ఇష్టపడలేదు. వివరాలు తెలియవు కానీ ఆమె ఎవరో నాకు తెలుసురా. వైష్ణవి చెల్లెలు ఆమె. వైష్ణవి ఇంటికి వెళ్ళినప్పుడు ఆమెను చూశాను. తనకు తెలిసిన వాళ్ళు ఇప్పుడే కనిపిస్తే ఆ అమ్మాయి గాబరా పడుతుందేమోనని రాలేదు. రేపు డిశ్చార్జీ అవుతుంది. నేరుగా తీసుకెళ్లి ఆమె ఇంట్లో దించేస్తే సరిపోతుంది. శరత్ ముఖంలో గొప్ప రిలీఫ్. వద్దొద్దు, తన సంగతి మనకు తెలిసిపోయిందని ఇప్పుడే ఆమెకు చెప్పొద్దు. ఆమె ఇష్టపడి ఇంటికి వెళతానంటేనే ఆమెను ఇంటికి పంపించాలి. బలవంతంగా పంపడం మంచిది కాదు. తన మీద జరిగిన అత్యాచారం మూలంగా ఆమె తన వాళ్లకు ముఖం చూపలేని పరిస్థితిలో ఉండవచ్చు. మనం బలవంతంగా పంపిస్తే ఆమె మళ్ళీ ఆత్మహత్యకు ప్రయత్నిస్తే మనం చేసిందంతా వ్యర్థమే కదా. బాగుంది. ఆమె ఇంటికి వెళ్ళనంటే మనమేం చేయగలం? ఆమె మనసు కుదుటపడే వరకు ఆమెకు మన ఇంట్లో ఆశ్రయం ఇవ్వడమే. మన ఇంట్లో ఆశ్రయమా? ఎగిరిపడ్డట్టుగా చూశాడు శరత్. ఆడవాళ్ళు లేని ఇల్లు. ఆమెను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే డిశ్చార్జ్ అయ్యి ఆమె ఎక్కడికన్నా వెళ్ళిపోని. ఇక మనం హాస్పిటల్కి వెళ్ళొద్దు. ఆమె సంగతి పట్టించుకోవద్దు.
మన చేతిలో పడ్డ ఆడపిల్లను రోడ్డు మీద వదిలేస్తే మళ్ళీ ఆమె ఏ దుండగుల చేతిలోనో పడుతుంది. ఆ పాపం మనదే అవుతుందిరా. రెండు రోజులు ఉంచుకొని నెమ్మదిగా నచ్చజెప్పి పంపించేద్దాం. అంతవరకు నువ్వు తొందరపడకు. దారిని పోయే కంప అంటారే, అది ఇదే. శరత్ చిరాకు చూసి, ఆడపిల్లలంటే ఎందుకు నీకంత భయం అని అడిగాడు హేమంత్. సమస్యలు తలకెత్తుతారు కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉండు. ఆమె బాధ్యత నేను స్వీకరిస్తాను, సరేనా? పాపాల భైరవుణ్ణి, అపఖ్యాతి భయం నాకేం లేదు. సమస్యలు చుట్టుకుంటే నన్నే చుట్టుకుంటాయి, సరేనా? శరత్ అదోలా చూస్తూ, నువ్వు మారావనుకున్నాను కానీ మారలేదన్నయ్య అన్నాడు. అంటే? ఆమె చాలా అందంగా ఉంది కదా, వదలలేకపోతే ఆశ్చర్యం ఏముంది? కోపం తెచ్చుకోలేదు హేమంత్. నా మన్మథలీలలు చూసిన వాళ్ళు అలా అనుకోవడంలో ఆశ్చర్యం లేదు. కానీ నేను మారానురా. ఈ ప్రపంచంలో ఆడపిల్లలంతా ఇప్పుడు నాకు అక్క చెల్లెళ్ళు మాత్రమే, ఒక్క వైష్ణవి తప్ప. ఎవరెంత అందంగానైనా ఉండని వాళ్ళ గురించి నాకు చెడు తలపు రాదు. నాలో ఆ రసికుడు చచ్చిపోయాడు. వైష్ణవి చంపేసింది. నాలో ఇప్పుడు ప్రేమ తప్ప ఇంకేం లేదు. తన ప వక్షం కేసి వేళ్లతో తట్టి చెప్పాడు మళ్ళీ. ఇక్కడంతా వైష్ణవిమయం, ప్రేమమయం. శరత్ అతడినే రెప్పవాల్చక చూస్తున్నాడు. ఇంచుక భావోద్వేగంతో అన్నాడు హేమంత్. వైష్ణవి తమ్ముడు బాధ్యత స్వీకరించాను. ఇప్పుడు చెల్లెల బాధ్యత స్వీకరిస్తాను. ఈ బాధ్యతలు నెరవేర్చడంలో గొప్ప తృప్తి ఉంటుంది నాకు. వైష్ణవిని గెలుచుకోవాలంటే వీళ్ళు నాకు సోపానాలవుతారు. అతడి మాటల్లో ధ్వనించిన నిజాయితీకి శరత్ సిగ్గుపడ్డాడు. నన్ను క్షమించన్నయ్యా అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.